మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. దాదాపు అందరి జీవితాల్లో ఎప్పుడో ఒకప్పుడు అప్పు చేసి ఉంటారు. 70 నుండి 75% వరకు జనాలు ఇప్పుడు కూడా అప్పుల వల్ల మనశ్శాంతి కోల్పోయి ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. Personal loan, bike loan, home loan, gold loan ఇవన్నీ కాకపోతే ఎవరి దగ్గరైనా డబ్బు తీసుకుని కానీ చెల్లించలేక ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఈ చిట్కాలతో అప్పు సమస్య అనేది దూరం చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఇది ప్రక్రియ 3 విధాలుగా ఉంటుంది. అది ఒక క్రమంలో ఒకదాని తర్వాత ఒకటి క్రమంగా చేయాలి. ఇలా ఒకసారి రెండుసార్లు చేసేలోపే మీ అప్పుల బెడద మాయమైపోతుంది. ఒక కొబ్బరికాయ తీసుకోండి. ఒక ఎర్రటి మార్కెట్లో దొరికే రెడీమేడ్ చేతికి కట్టుకునే తాడు లేదా దారం తీసుకోవాలి. అవేవి దొరకకపోతే ఇంట్లోనే ఎర్రటి దారం తీసుకోండి. ఈ ఎర్రదారం ఇంట్లో అందరికంటే ఎత్తుగా ఉండే మనిషి అంటే నాన్న, అన్నయ్య ఎవరైనా సరే వారి ఎత్తుని దారంతో కొలిచి తీసుకోవాలి. మూడవది కుంకుమ తీసుకుని నేతిలో కలిపి పెట్టుకోవాలి. మొదటిగా కొబ్బరికాయ తీసుకుని ఈ నేతిలో కలిపిన కుంకుమతో స్వస్తిక్ రాయండి. ఇందులో జాగ్రత్త వహించండి. స్వస్తిక్ని ఎలా పడితే అలా రాయకూడదు, చూసి రాయండి. తర్వాత ఎర్రదారాన్ని కొబ్బరికాయకి నాలుగు వైపులకు చుట్టాలి. మీరు దారాన్ని చుట్టే అప్పుడు దేవుడిని మనసులో కోరుకోండి. దీనితో మీ అప్పులు తీరిపోవాలి. మీకున్న కష్టాలు ఇంకా ఏవైతే మీరు కోరుకోవాలి అనుకుంటారో అవి మీ ఇష్ట దేవతలని కోరుకుని మీరు దగ్గరలో సముద్రం, నది, బావి ఇది ఉంటే అందులో ఈ కొబ్బరికాయను వేయండి. ఈ ప్రక్రియ మీరు మంగళవారం మాత్రమే చేయాలి. రెండో చిట్కా, ఆవాలు తీసుకోవాలి. ఓ గుప్పెడన్ని లేదా ఇంకొంచెం ఎక్కువ తీసుకుని మీ ఇంటి బయటి వైపుగా గోడలకి ఆవాలని పూసుకుంటూ వెళ్ళాలి. ఇలా చేస్తే మీరు ఇప్పుడు దాకా అయినా అప్పులు కాక ఇంకా కొత్త అప్పులు కాకుండా ఉండేలా ఇంటికి ఒక బంధాన్ని వేయటం. మూడవ ప్రక్రియ, మీరు ఎప్పుడైనా మళ్ళీ ఏదో ఒక అవసరానికి అప్పు తీసుకోవాలి అనుకుంటే మాత్రం బుధవారం తీసుకోండి. మంగళవారం ఎట్టి పరిస్థితుల్లోనే తీసుకోకండి. ఎందుకంటే మనం మొదటి ప్రక్రియ మంగళవారం రోజు చేస్తున్నాం కాబట్టి. అలాగే సోమవారం రోజు కూడా అప్పు తీసుకురాదు, అది తీర్చలేరు. ఈ మూడు విధానాలు ఒకదాని తర్వాత ఒకటి చేయాలి. ఒక క్రమంలో తప్పకుండా మీ అప్పులు తీరిపోతాయి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.